అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
మకర రాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోయే ముందు ఆయా గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒక్కసారి మనం పరిశీలన చేద్దాం, అబ్జర్వేషన్ చేద్దాం. వృషభంలో గురువు, మిథున కర్కాటక రాసుల్లో కుజుడి యొక్క సంచారం, కన్యలో కేతువు, రవి బుధులు మకర కుంభరాశుల్లో సంచారం చేయటం, అలానే శని కుంభరాశిలోను, శుక్ర రాహులు మీనరాశిలో సంచారం చేస్తారు. అలానే ఇక్కడ గురు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఇది గ్రహస్థితి ఫిబ్రవరి మాసంలో. మకర రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? మరి రవి బుధ శని త్రి గ్రహకూటం అనేది ఇక్కడ ఏర్పడింది. మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో సంచారం చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా సాధారణంగా this is the transit system అంటారు. గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు వేరు. ఎప్పుడు కూడా బర్త్ చార్ట్కి గోచారానికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పిన విషయాలను కూడా బాగా పరిశీలన చేసి ముందుకు వెళ్ళండి. మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా వాళ్ళకి ముఖ్యంగా మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం అంటే గురువు ఐదవ స్థానంలో ఉన్నాడు. అంటే పంచమ స్థానంలో గురువు ఉండటం అనేది చాలా మంచిది. అంటే ఐదవ స్థానంలో గురువు ఉండటం వల్ల సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వినటం, సంతానం డెవలప్మెంట్ కావటం, వాళ్ళ యొక్క అభివృద్ధికి తల్లిదండ్రులు దోహదపడే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే ఉద్యోగం భద్రత ఎక్కువ ఉంటుంది. ఉద్యోగ వ్యాపార వృత్తి రంగాల్లో కూడా చాలా విశేషంగా ధనాన్ని సంపాదించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉద్యోగంలో ప్రమోషన్లు, నూతన వ్యాపారాలు చేపట్టబడే అవకాశాలు ఉంటాయి. వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే భాగస్వామ్య వ్యాపారం కలిసి రావటం అంటే ఏంది, what is the అంటే ముఖ్యంగా పార్ట్నర్షిప్ తోటి మనకి లింక్ అనేది పర్ఫెక్ట్గా ఏర్పడుతుంది అని అర్థం. అంటే ఎవరైతే మనం పార్ట్నర్ని ఏర్పరచుకున్నామో, బిజినెస్ పార్ట్నర్ని ఎవరినైతే ఏర్పరచుకున్నామో అలాంటి వాడి యొక్క హెల్పింగ్ అనేది బాగా పెరుగుతుంటుంది. అంటే హెల్పింగ్ నేచర్ పెరగటం వల్ల ఏంటంటే బిజినెస్ అన్ని ఎక్స్పాండ్ చేయటం, విస్తరించటం, మన మంచి ఎక్కడెక్కడ బ్రాంచెస్ పెట్టే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో ఇక్కడ గురువు మంచి చేస్తాడని అర్థం. అలానే విద్యార్థులు కూడా ఏకాగ్రత కోల్పోకుండా కాన్సన్ట్రేషన్ అనేది ఎడ్యుకేషన్ మీద పెట్టి వేరే వ్యాపకాలను తగ్గించుకొని డెవలప్మెంట్ అయ్యే మార్గము, మంచి విశ్వవిద్యాలయంలో సీట్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. Not only India, అన్ని ఎనీ ఫారిన్ కంట్రీస్లో ఎక్కడైనా సరే వీళ్ళకు ఒక మంచి యూనివర్సిటీ అంటే పేరు ప్ర పేరు పొందిన అంటే ఎమినెంట్ యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ఎమినెంట్ అంటే ప్రముఖ విశ్వవిద్యాలయంలోనే కాకుండా ఎమినెంట్ స్కాలర్స్ తోటి కూడా పరిచయాలు బాగా పెరుగుతాయి. పరిచయాలు పెరగటమే కాకుండా వీళ్ళకు ఒక రికగ్నైజర్ వస్తుంది. అది చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళు అనుకోవచ్చు, పిల్లలు అనుకోవచ్చు. అంటే వాళ్ళు చేసే ఇన్స్టిట్యూషన్లో, ఒక సంస్థలో ఒక రికగ్నైజడ్ అనేది బాగా వచ్చి వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. హ్యాపీగా ఆనందంగా ఉండే అవకాశం కూడా వీళ్ళకి కలువ వస్తుంది గ్రహాల వల్ల. మరి మిగతా గ్రహాల యొక్క సంగతి ఏమిటి అనేది మనం చూసినట్లయితే మకర రాశి వాళ్ళకి జన్మంలో రవిబుధులు ఉండటం, తర్వాత మళ్ళీ ద్వితీయంలోకి రవిబుధులు వెళ్ళిపోవటం. ప్రథమార్థంలో జన్మంలో రవిబుధులు ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. స్త్రీలకి గైనకు సంబంధించిన ఇష్యూస్, మగవాళ్ళకి దీర్ఘకాలిక వ్యాధులు అంటే లాంగ్ రన్లో డిసీజెస్ కొన్ని ఉంటాయి. అంటే లాంగ్ రన్లో డిసీజెస్ అంటే లాంగ్గా అంటే ఎక్కువ కాలం మనం బతికున్నంత వరకు, లైఫ్ స్పాన్ ఉన్నంత వరకు మనల్ని ఆ రోగం విడవదు. దానిలో బీపీ, షుగర్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా మనతో పాటే ఉంటాయి, మనతో పాటే పోతాయి. అలాంటివి జాగ్రత్త పడాలి. అంటే అలాంటివన్నీ రాకుండా మనం జాగ్రత్త పడాలి. అంటే బట్ కొలెస్ట్రాల్ కానీ, ఫుడ్లో కానీ, ఫుడ్ కంట్రోల్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, ఆలోచనలు కానీ, థింక్ చేసే విధానంలో కానీ ఇలాంటివన్నీ కూడా కొంత మార్చుకోవాల్సిన స్థితి ఏర్పడుతుంది వీళ్ళకి. బట్ హెల్త్ పరంగా జాగ్రత్త ఉండాలి. ద్వితీయంలో రవిబుధులు వచ్చారు, అది కూడా సేమ్గా కొంత కుటుంబ పరంగా, ఫ్యామిలీ పరంగా ఒక డ్రామా నడుస్తూ ఉంటుంది. అంటే ఫ్యామిలీ పరంగా డిస్ప్యూట్స్, బాండింగ్ లేకపోవటం, భార్యాభర్తల మధ్యలో ఏకాభిప్రాయం లేకపోవటం. ప్రపంచంలో ఎంత తెలివి తక్కువడైనా అసలు నూట తొంభై మూడు దేశాల్లో ఉండే తెలివిగల్లోడు కానీ తెలివి తక్కువవాడు కానీ ఎవడైనా సరే ఒక పని చేస్తాడు, డబ్బులు లెక్క పెట్టమంటే గ్యారెంటీ లెక్క పెడతాడు. వాడు డబ్బు మటుకు గ్యారెంటీ వచ్చి ఉంటుంది. అదొక్కటి మటుకు మన మానవుడు బాగా సాధించాడు. మిగతావి సాధించాడో సాధించడం తక్కువగా అది బాగా సాధించాడు. అయితే వీళ్ళ ఆలోచన పరంగా ద్వితీయంలో రవిబుధులు ఉండటం వల్ల ఆ డబ్బు గురించే భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తాయి, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత వస్తాయి. వీళ్ళకి సఖ్యతగా లేకపోవటం ఉంటాం. అంటే అనారోగ్య కారణమైన వాతావరణం అదొకటి. తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలిగి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది ద్వితీయార్థంలో. ఎందుకంటే ప్రథమార్థంలో ఆరో ప్లేస్లో ఉంటాడు కుజుడు, మంచివాడే. నెక్స్ట్ సెవెంత్ ప్లేస్కి టర్న్ అవుతాడు. ఆ సెవెంత్ ప్లేస్ ఎప్పుడు వస్తుంది? మనకు ఫిబ్రవరి మధ్యలో వస్తుంది. అప్పుడు జాగ్రత్త పడాలి. అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ ప్రతి చోట ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకూడదు. అనవసరమైన డిస్టర్బెన్స్, అనవసరమైన రాద్ధాంతాలు, నో ఆర్గ్యుమెంట్స్, నో ఇష్యూ, లౌకికమే ప్రధానం ధ్యేయంగా మనిషి బతకాలి. జాగ్రత్తగా పడాలి. మన గ్రహస్థితి బాగాలేనప్పుడు మనం మోనార్కులం కాదు. ఏం మోనార్క్ అవుతాడు? కొన్నాళ్ళు ఆ పేరు గుర్తుపెట్టుకుంటాడు, తర్వాత వాడెవడో వీడెవడో, చనిపోయిన తర్వాత అసలు అంతు పంతు ఉండదు.
అందువల్ల జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగంలో కానీ వాహన ప్రమాదాలు జరగకుండా, యాక్సిడెంట్లు కాకుండా కొంత జాగ్రత్తగా ఉండటం మంచిది. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. తృతీయ స్థానంలో శుక్రుడు రాహు యొక్క ఫలితం వల్ల పెళ్లి సంబంధాలన్నీ కూడా దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్తుంటాయి. ఇక్కడ మూడో స్థానం రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో స్థిరపడటం, అక్కడ విదేశాల్లోనే అబ్రాడ్లోనే హోటల్స్, రెస్టారెంట్లు పెట్టడం, దానివల్ల అధిక ఆదాయం పెంపొందించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అల్టిమేట్ అధిక ఆదాయం గ్యారంటీగా వస్తుంది. కేతు వల్ల విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలానే మకర రాశి వాళ్ళ ద్వితీయంలో శని వల్ల కూడా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లు ఎప్పుడూ కూడా లాంగ్ రన్లో ట్రావెల్ చేయాల్సిన వాళ్ళు మనం జాగ్రత్తగా ఉండాలి. సర్దుబాటుతనం అనేది ఇంపార్టెంట్. భార్య ఒక మాట అన్నా భర్త సర్దుబాటు పడాలి, భర్త ఒక మాట అన్నా భార్య సర్దుబాటు పడాలి. ఇదే వేదం, ఇదే జ్ఞానం. ఇలా ఉండటం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. కొంత భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కొంత సపోర్ట్ ఉండాలి కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
గురుగారు, మకర రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
నల్ల నువ్వులు బెల్లాన్ని తీసుకుని మన ఇంట్లో ఉండల్లాగా తయారు చేసి అవి ప్రధాన అర్చకులు దేవాలయంలో ఇస్తే వాళ్ళందరూ కూడా ఆ ప్రధాన అర్చకులు భక్తులందరికీ కూడా పంచపెట్టడం వల్ల శని యొక్క దోషం పోతుంది. కొంతమంది ఆలోచన చేస్తుంటారు, ఎంబటే ప్రశ్నలో ప్రశ్న చేస్తారు, పెట్టామండి నువ్వులు బెల్లం వాళ్ళ వాళ్ళకి ఏమైనా శని అంటుకుంటుందేమో అని అనుకుంటారు. అలా శని అనుకో శని దానం ఇస్తే అంటుకుంటుంది, దానం ఇవ్వటం కాదు కదా ఇది. భక్తులకు ప్రసాదం చేసి పెడుతున్నారు అంతవరకే. అందువల్ల తినటం వల్ల ఇప్పుడు రోజు నువ్వులు తింటాం, శని వస్తాడా లోపలైంది. కందిపప్పు ఉంది, కందిపప్పు పప్పు తింటాం, వెంబడే కుజుడు వస్తాడు. అలా కాదు, దానం చేసి మంత్రపూర్వకంగా మన మన సంకల్పం వాళ్ళ సంకల్పం చెప్పి దానం ఇస్తే ఎదుటివాడికి తగులుతుంది. లేకపోతే దానం అంతవరకు ఎదుటివాడికి ఏమీ జరగదు. ఏదో కడుపులో వేసుకున్నట్టే కందిపప్పు, అంతేగాని ఏమి ఇబ్బంది పడాల్సిన పనేమి లేదు. అయితే రెమెడీస్ అనేవి చక్కగా చేసుకొని ముందుకెళ్తే సరిపోతుందండి.
ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.